Amma Terrace గార్డెన్కి అందరికీ స్వాగతం అమ్మా. నేను తీసేది నచ్చితే మాత్రం ఒక లైక్ కొట్టండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటాను అనుకుంటున్నాను. మీ సపోర్ట్ ఇస్తే ఇంకా చేస్తాను. అలానే ఏందమ్మా పొద్దున్న దేవుడి ఫోటోలు అంటే పొద్దున్న అంటున్నాను, మాకైతే మాత్రం ఉదయం 6ంటికి ఫస్ట్ ఫస్ట్ దేవుడిని చూపిస్తున్నారు అనుకుంటారేమో. ఇంతకుముందు చూపించాను కదా పసుపు కొట్టడము, మా అక్క కొడుకు బావగారు అబ్బాయి అని. అబ్బాయిది ఈరోజు అంటే రేపు పెళ్ళి. మేము పెళ్ళికి ముందు ఏం చేస్తాం, ప్రతానం అని కడతామండి. అది ఎవరికి తెలియదు నాకు తెలిసి, వీడియోలో కూడా పెట్టలేదని అనుకుంటున్నాను. ఆ ప్రతానం కట్టేది క్లియర్గా చూద్దాము, ముందు ముందు వాళ్ళకి కూడా అందరికీ తెలిసిద్దాము. కొన్ని మర్చిపోతారు. ఇప్పుడు ఏంటంటే పెద్దోళ్ళు ఉండి చెప్తేనే దాంట్లో చాలా సాంగ్యాలు తీసుకొని చెయ్యాలి. అది ఎవరికి తెలియదు, మాలాంటి వాళ్ళకి తెలియదు, మా పెద్దోళ్ళకే తెలిసింది. అదేనా కొన్ని వీడియోలు తీసుకొని పెట్టామనుకో ముందు ముందు ఉపయోగపడుద్ది కదా అని మీకు చూపిద్దామని చూపిస్తున్నానమ్మా. అప్పుడు సన్నాయి మేళ ఉండదు, అది కొడతారు, వాయిస్ వినపడదు, చూపిస్తాను రియల్గా వాయిస్ ఏమో పిల్లలు అందరూ అట్లా పెద్దలు మాట్లాడేది అన్నీ వినిపించేట్టు మాట్లాడేది వినిపిస్తాను మీకు. చూద్దరు. ఫస్ట్ మామిడి దారుణంతో స్టార్ట్ అవుతుందండి. ఈయన ఒక బావ నాకు. మా ఊరు అమ్మవారి గుడి. అది రామాలయం అండి. అక్కడ అందరూ కూర్చొని ఉన్నారు కదా, అది రామాలయం. పెళ్ళికి వచ్చే వాళ్ళందరూ వస్తున్నారు చూడండి ఒక్కొక్కరు. సన్నాయి మేళం, రెండు డోళ్ళు రెండు సన్నాయిలు కంపల్సరీగా ఉండాలి కదా. మనకాడ ఒకటి కొట్టరేమో. చూసారు కదా, మేము ఆడ ఏం చేస్తున్నాం, అన్నీ ఏడ చేస్తున్నాం. కానీ చూసారు కదండి, అక్కడ మనకేమో ఒకటే కొడతారంట, కానీ లెక్క ప్రకారం అయితే కొట్టకూడదు. రెండు సన్నాయిలు రెండే డోళ్ళు కొట్టాలంట. మా దగ్గర తోటలు ఉంటాయండి, తోటకూర తీసుకొచ్చిన తమలపాకులు. ఎంత అక్క? కట్ట 35 రూపాయలు. మళ్ళీ తక్కువ రేట్ అనిపిస్తుందా? 100 ఆకులు 35 రూపాయలు.
ఇవన్నీ రెండు మాలకి తవిడా, రెండు మాలకి తవిడా అయ్యా, అవి డబ్బాలు.
ఇప్పుడు జాకెట్ ముక్కలు ఎన్ని వేసావు?
నాలుగు వేసా.
అది డబ్బులు అదేదో తీసి
లోపల ఉంది.
సాయానికి ఐదు వెయ్యాలి. అదే.
అత్తయ్య పతాన మోటికి వాటికి ఏమి ఎన్ని కట్టాలి?
నీకు అమ్మాయి కోళ్ళులే తెచ్చేది.
మనకి అబ్బాయి ఉన్నప్పుడు నాకు తెలియాలి కదా. ఇప్పుడు ఆడోళ్ళు ఇవన్నీ రెడీ చేస్తారు. ఇదిగో బుత్తులు, మళ్ళీ మగవాళ్ళు వస్తారండి. ఇప్పుడు ఇది ఆడోళ్ళు వరకు రెడీ చేసి పెడతారు.
ఏరే పళ్ళెంలో పెట్టండి కాయలు.
అంత హడావిడిగా ఉంది కదా. నేను అన్ని వీడియోలు కొన్ని కొన్ని చెప్తాను కదా, బయట కూడా నేను చెప్తానండి.
అయ్యేమో పప్పు పప్పు అన్నానికి.
ఇవి
పప్పు అన్నం, వక్కలు, ఆకులు, పసుపు, కుంకుమ. ఇదేమో జాకెట్ ముక్కలు, చీర, ఆ జాకెట్ ముక్కలు, పువ్వులు, అది అవి పప్పు అన్నం మూటలోకి
ఈ రెండు కలిపి ఒక మూట కట్టేయాలి.
ఒక మూట. ఇది ప్రధానం. పసుపు, కుంకుమ, పువ్వులు, టాయిలెట్ సామాను,
అమ్మాయి రెడీ అవు నీకు మొత్తం.
వక్కలు, ఆకులు, కొబ్బరి చిప్పలు, అరటిపండ్లు, ఖర్జూరం, పసుపు కొమ్ములు.
ఖర్జూరం, పండ్లు,
ఇది చీర, ప్రధానం చీర, ప్రధానం చీర, అమ్మాయికి తాడు, ఇది కాసు.
అమ్మాయికి జాకెట్, కాసు.
ఇవి ప్రధానం మూట. అది అయిపోయింది కదా.
ఇంతవరకు కంపల్సరిగా పంపాలండి. ఇది అందరికి ఉండదు ప్రధానం అనేది, మా దాంట్లో ఉంటుంది. ఎవరికైనా తెలియదు కదా, తెలియని వాళ్ళకి తెలుసుకుంటారని.
పంపుతుండు ఆయనకి దూతు గారు ఉండు.
చూడు మా ఊరు పెద్దోళ్ళు ఉంటారు కదా మొత్తం.
మా ఊరు పద్ధతి కానీ
మా ఊరు పద్ధతి మాకు అందరికి తెలియదండి. ఇప్పుడు వీటి గురించి అందరికి తెలియదు. ఇప్పుడు మా అక్క చెబుతుంది, ఇదిగో అత్తయ్య చెప్పిద్ది మాకు అందరికి. అక్క నీకు తెలుసుగా ఏమేమి వేస్తారో.
అందరికి పెద్ద ఆవిడ అని చెప్పి, అందరికి పెద్ద ఆవిడ.
అదే అందుకే అత్తయ్య ఎందుకు చెబుతున్నా, అందరికీ అత్తే కదా, అందరికీ అత్తే కాబట్టి ఆమె తెలుసు. ఇప్పుడు వాళ్ళు చెప్పకపోతే మాకు ఎన్ని తెలియదు కాబట్టి అవి లెక్క ప్రకారం వెయ్యాలండి కదా. ఏ ఎన్ని వేయాలో అవి 2.5 కిలోలు ఒక్కలు అట్లా లెక్క ప్రకారం వేయాలండి. ఏదైనా సరి సంఖ్య వేయకూడదు, బే సంఖ్య వేయాలి. 9 కానీ 11 కానీ 15 కానీ అట్లా వేయాలేమో, ఏదైనా బే సంఖ్య. మేళం కొడతారండి. ఇప్పుడు దాకా ఆడవాళ్ళు సర్దారు కదా, ఇంక ఇది మగోళ్ళు కడతారండి. అక్కడ ఆడవాళ్ళు కట్టకూడదు.
మనం ఎంత పోయిస్తే అచ్చంతలు వేసినాక రెండు పంచెలు కొత్తవి పట్టుకోవటానికి.
మన ఎత్త పోయిస్తే అక్కడ మూట కట్టనీకి.
దొక్కడు పెట్టినప్పుడు జారిపోతుంది ఓరక.
అదే అది చూసారు.
ఎప్పుడన్నా
ఓకే.
కొంచెం రండి అమ్మా.
ఒకసారి మీ ఐదుగురు చూడండి ఒకసారి.
ఐదుగురు చేతులు అటు పెట్టండి మేడం.
ఒకసారి ఇక్కడ చూడాలి సార్. సార్, ఒకసారి ఇక్కడ చూడండి. ఓకే.
తిప్పుకొని ఇవ్వాలి, నీ వైపు తిప్పుకోవాలి. తొడలు కాళ్ళు నీ వైపు తిప్పుకొని ఇవ్వాలి. ఇప్పుడు దాకా సన్నాయి మేళంతో తీయలేదు కదా, ఈ ఐదుగురు పెద్దలే కట్టారు కదా, వీళ్ళే తీసుకెళ్ళాలి. ఇప్పుడు మీరే తీసుకెళ్ళాలి కదా బావా, ఇంకా మీ ఐదుగురే పట్టుకెళ్ళాలి పతానం మూట. ఎవరైనా పట్టుకోవచ్చా? వీళ్ళందరూ బావలు వరుస. మా చెల్లి లేటుగా వచ్చిందండి. పొద్దున్నే 7 గంటల లోపంటే అందరు రారు కదా, అందుకు కొంచెం లేటుగా వస్తున్నారు. ఇప్పుడు దాకా సౌండ్ కింద ఈ ప్రధాన మూటలు కట్టారు కదండి, దేవుడి దగ్గర పెడతారు. ఇప్పుడు వచ్చిన వాళ్ళకి అందరికీ టిఫిన్ పెట్టిన తర్వాత అప్పుడు మళ్ళీ తీసుకొని అక్కడికి వెళ్తారండి, అమ్మాయిల ఇంటికి తీసుకెళ్తారు. బయట వచ్చిన కట్టిన వాళ్ళకి అందరికీ తాంబూలం ఇస్తారు, అది కూడా చూపిస్తాను. మా ఊర్లో పెద్దలండి అందరూ. ఇప్పుడు చూడండి, మా వాళ్ళు ప్రధానం మిడిపోయేటోళ్ళు ఒక 100 మంది దాకా వెళ్తారు. వీళ్ళందరూ ఇక్కడ వీళ్ళే కదండి, చూపిస్తాను. అందరు తాంబూలం తీసుకొని టిఫిన్ చేసి వెళ్తే మళ్ళీ వస్తారన్నమాట. పోయేటప్పుడు చాలా మంది అవుతారండి. మా బావ వైజాగ్ నుంచి వచ్చాడు తాంబూలం అట్లా.
దాయదు.
మీ దాయదా? మాకు బావ కదా, బావ ఒకసారి బాగా చూడు. ఇది చూసినందుకన్నా 10 మంది రావాలండి.
ఒరే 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 ఒరే, ఏంటి తీసుకుందాం.
నేను ఇస్తాను నీకుండే.
ఒరే నాయన.
చూసారా, ఎవరు పట్టినా పల్లె టౌన్లో అంటే అంకుల్ ఆంటీ, ఊర్లో చూడు బావ మామ అక్క అత్త అని ఎట్లుంటాయో బాగుంటాయి కదా.
ఒకటి చాలు, ఒకటి చాలు.
మా అక్క అండి, వదిన, నాకు వదిన. వచ్చిన వాళ్ళకి అందరికీ వడ పప్పు పొంగల్ టిఫిన్ అండి. నేను అది అందరం చూపించట్లేదు.
అంత మగవాళ్ళంతా లోపల ఉన్నారండి అక్కడ, నేను తీయటం లేదు. చూస్తే మా ఊరే కదా, అదో రకంగా ఉంది.
మా ఊళ్ళో ఇలా చేస్తారండి.
ఇది ఒంగోలు వాళ్ళు అంటే అట్టే ఉండాలి కదా. వీళ్ళు గుర్తుంటారండి అత్త. చూడు చూడు, మనం ఎంత చక్క అత్త, పెద్దమ్మ, వదిన అట్టా పిలుచుకుంటున్నాం. భోజనాలండి. ఇది అయిపోయినాక అందరు రెడీ చేస్తే ప్రతానం పట్టుకొని వెళ్తారు అమ్మాయి ఇంటికి.
పెద్ద అన్నమాట.
దేంట్లో పెద్దమ్మ? వయసులో పెద్ద లేకపోతే ఇది రాజకీయంలో?
పెద్ద. వయసులో కాదు, మాటల్లో కానీ పెత్తనం చేయాలన్నా, ఏదన్నా ఒక అట్రాక్షన్ చేయాలన్నా జనాన్ని పిలవాలి, అన్నిటిలో పెద్ద.
ఆహా, అంటే అవునా?
ఇబ్బంది ఏం లేదు. అందరూ మనిషిని
వాడుకోవచ్చు. అంటే ఏమో రాజకీయంలో పెద్ద, పెళ్ళిళ్ళలో పెద్ద.
రాజకీయాల్లో పెద్ద.
కానీ మా ఊర్లో అందుకేనండి.
ఒకరిని పిలవాలన్నా చెయ్యాలి, ఒక దగ్గరికి పోయి ఒక మాట మాట్లాడాలన్నా, జనాన్ని మలేసుకు రావాలన్నా.
అంటే బర్రెలు గొర్రెలు మలేసుకొస్తాం చూడండి, అలా మనుషులు అందరినీ మలేసుకొని వచ్చిద్దండి.
సూపర్ అని చెప్పాలి.
సూపర్. ఒకసారి బాగా చూడండి, ఏమైనా చూసన్నా కొద్దిగా అందరూ కాదండి. వీళ్ళంతా మా ఊరోళ్ళండి. ఇప్పుడు అమ్మాయికి ప్రతానం తీసుకొని వచ్చాం కదా, ఎంతమంది ఉన్నారో చూడండి. వీళ్ళంతా ఇక్కడ లేడీస్ కూర్చున్నారు, బయట ఏమో అంత మగవాళ్ళు ఉన్నారండి. ఇట్ట మా పల్లెటూరులో ఇలా ఉంటుందండి, చూడండి. ఏం కాదు, తాగొచ్చు. చిన్నప్పుడు ఫ్రెండ్స్ అంట. ఇప్పుడు పెళ్లి కొడుకు పెద్దమ్మ, మేమందరం ఏమో చిన్నమ్మలమి. అంజు పెద్దమ్మ అయినా కూడా చిన్న అలాగుంది. మేమేం పింఛను రాయించుకోవాలనుకుంటున్నానండి నేనైతేను. మా ఊర్లో పోతే ఇప్పుడు రాయమమ్మా, ఇంకో ఒక 6 నెలలు ఆగమన్నారు. పింఛనుకి అందరు రాపియండి. మా చెల్లి చూసారు కదా, మా చెల్లెలు చూసారు కదా, మా చిట్టి చెల్లెలు వాళ్ళ ఫ్రెండ్స్, మా అత్త.
అందరు చుట్టాలండి, ఒకరికొకరు అత్త, అక్క, వదిన ఇట్లానే పిలుచుకుంటాం మేమైతే. ప్రధానం మూట ఇప్పేటప్పుడు చూపిస్తాను మళ్ళీ.
అమ్మాయి ఇంటికాడ పప్పు కూడా మూట.
అమ్మాయి ఇంటి దగ్గర పప్పుగూడి మూట అండి. 2 మూటలు కట్టుకొచ్చాం కదా, ఒకటి ప్రధాన మూట, ఒకటి పప్పుగూడి మూట అని. ఒక మూట ఇప్పుడు ఇప్పదీస్తాము, ఒకటి రేపు ఉదయం పెళ్లి కాబట్టి వచ్చేటప్పుడు అమ్మాయి అప్పుడు ఇప్పదీసి రావాలన్నమాట. వచ్చిన వాళ్ళందరికీ ఆ ఇప్పదీసే వాళ్ళకి బొట్టు పెట్టాలమ్మా. అక్కడ ఎవరైతే కట్టారో వాళ్ళ పెద్దలే వచ్చి తీయాలి. ఇందాక సర్దేటప్పుడు అంతా ఆడవాళ్ళు ఉంటారు, కానీ ఇప్పదీసేటప్పుడు కట్టేటప్పుడు మగవాళ్ళే ఉండాలి, ఎక్కువ వాళ్ళ చేతనే తీయాలి. ఆయన మా బావగారు. ఇది మా పద్ధతి అండి. ఎవరైతే అక్కడ మూట కట్టారో వాళ్ళే ఇప్పదీయాలి. ఇటు ఇక్కడ అమ్మాయి వాళ్ళు కొంతమంది, ఆ అబ్బాయి వాళ్ళు కొంతమంది కలిసి ఇప్పదీస్తారు.
టవల్ పక్కన పడే.
ఫస్ట్ తాంబూలము ఆ కట్టిన పెద్దలకి ఇవ్వాలండి. ఎవరైతే కట్టారో వాళ్ళు ఐదుగురు ఆ తాంబూలం తీసుకుంటారు. కొరవయ్యన్ని వచ్చిన వాళ్ళకి తాంబూలంగా పంచుతారు. ఇంకో మూట తీసుకొచ్చాం కదా, అది అమ్మాయికి పుస్తుల తాడు, చీర అవన్నీ ఉంటాయి అనమాట. అది అమ్మాయి తర్వాత తర్వాత ఇప్పదీపిస్తారు. ఇప్పుడు ఇప్పదీపిరు, తర్వాత ఇప్పదీస్తారు. అది ఆ వచ్చిన వాళ్ళకి అందరికీ ఇది అలా పంచుతున్నారండి తాంబూలం అని, అందరికీ ఇవ్వాలి ఇది. దీంట్లో ఒక్క పొడి ప్యాకెట్లు అలాంటివి ఏమి ఇవ్వకూడదు. వీళ్ళంతా మా ఊరోళ్ళేనండి. పట్టు చీరలు అన్నీ ఇలా ఉపయోగపడతాయి. ఏ ఫంక్షన్ పోతే అన్నీ చినిగిపోతాయి.
కొంతమంది తింటుంటారు, మళ్ళీ చైర్లు దొరకవని వాళ్ళు వెనకాల నుంచొని ఉంటామండి. అందరూ చూడండి, ఎవరికి వాళ్ళే. ప్రతి కూర్చున్న మనిషికి ఒక మనిషి వెనక నుంచో ఉంటారు. అంటే మా దగ్గర అంత జనం వస్తారు, చైర్లను కూర్చొని ఉన్నామంటే ఇంకొక గంట లేట్ అయ్యిద్ది. ఇలా ఎక్కడ చూసుంటాం కదా, మా పల్లెటూరులో అయితే ఇట్నే ఉంటాయి.
60 మంది కంటే పైన పట్టకపోతుంది.
నుంచున్నామంటే ఇంకో లేట్ అయిద్ది అని నుంచోవటం అన్నమాట వెనకాల ఒక మనిషి. అదండి, నుంచున్నాం ఇంకా గమ్ముకున్నాము ఏమందరు అనుకుంటే ఇంకొక గంట లేట్ అయిద్దని ఎవరికి వాళ్ళు వాళ్ళు తినంగానే కూర్చొని చైర్లు చూసుకొని కూర్చొని నుంచోవటం అన్నట్టు. ఇటు ఎక్కడ చూసారా మీరు?